పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, రేపటి రోజు నుంచి మనము పవిత్ర వారంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. Christ ప్రభు యొక్క మానవ జీవిత చివరి రోజులలో Christ ప్రభు యొక్క శిలువ శ్రమలను, Christ ప్రభు యొక్క ఆ యొక్క మహిమను ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ రోజు నుంచి మనం ప్రత్యేక విధంగా Christ ప్రభు శిలువలో ఇదిగో పలికినటువంటి ఏడు ఆశీర్వాదకరమైనటువంటి మాటలను ఒకసారి ధ్యానం చేసుకుందాం. మొదటి వాక్యము లూకా శుభవార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. తండ్రి, వీరు చేయునదేమో వీరెరుగరు, వీరిని క్షమింపుము. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక మాటలో Christ ప్రభు యొక్క హృదయాన్ని మనకు తెలియజేస్తూ ఉంది. ఈ యొక్క మాటను, ఈ యొక్క వాక్యాన్ని క్షమాపణ వాక్యమని కూడా మనం గ్రహించవచ్చు. ప్రత్యేక విధంగా ఐదు అంశాలను ధ్యానం చేసుకోవాలి. మొట్టమొదటిది నిస్వార్థమైనటువంటి ప్రార్థన. Christ ప్రభు శ్రమలు అనుభవిస్తున్నప్పటికీ, Christ ప్రభు బాధలో ఉన్నప్పటికీ ఆ క్షణంలో కూడా ఇతరుల కోసం ప్రార్థన చేసి ఉన్నాడు. తన కోసం కాదు, తన యొక్క శ్రేయస్సు కోసం కాదు, ఇదిగో తన యొక్క శ్రమలను తగ్గించమని కాదు, ఇదిగో బాధపడుతున్న మిగతా వారందరి కోసం ప్రార్థన చేసి ఉన్నారు. తన యొక్క హృదయాన్ని ఈ విధంగా, తన యొక్క ప్రేమను, తన యొక్క కరుణను ఈ విధంగా తెలియచేసి ఉన్నారు. మనం వాక్యంలో చూసుకున్నట్లయితే హింసించే వారి కోసం ప్రార్థన చేయండి అని ప్రభు పిలుపునిచ్చి ఉన్నారు, బోధించి ఉన్నారు. తన యొక్క జీవితంలో తన యొక్క చివరి గడియలలో పాటించి ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఇదిగో మన పట్ల ఎవరైనా ఏదన్నా వ్యతిరేకంగా చేసినట్లయితే, మాటల్లో కానీ చేతల్లో కానీ చేసినట్లయితే మన యొక్క ప్రార్థన ఏ విధంగా ఉంటుందంటే వారికి చెడు జరగాలని ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ప్రభు తన యొక్క చివరి గడియలలో శ్రమలలో కూడా వ్యతిరేకంగా ఉన్న వారి కోసం, వారి యొక్క శ్రేయస్సు కోసం ప్రార్థన చేసి ఉన్నారు. మనము కూడా అలవాటు చేసుకోవాల్సినది ఇదే. ఇక రెండవ అంశం ఏమిటంటే తండ్రి అని సంబోధించడం. ఇక తండ్రి అని సంబోధించడం ద్వారా ఇదిగో ఆ యొక్క దేవునితో గల ఆ యొక్క సంబంధాన్ని ప్రభువు తెలియజేస్తూ ఉన్నాడు. ఎందుకోసమంటే ఇది ఒక కుటుంబం పదం, కుటుంబ సాన్నిహిత్యాన్ని, కుటుంబ సంబంధాన్ని తెలియచేసే పదం. ప్రభు అనేక సార్లు తన యొక్క ప్రార్థనలలో తండ్రి అని సంబోధించి ఉన్నారు. మనం గమనించవచ్చు వాక్యాలలో అనేక చోట్ల. ఈ విధంగా ఇకలో ప్రార్థించడం ద్వారా ఎందుకోసమంటే ఆ యొక్క విడుదలను, ఆ యొక్క ఓదార్పును, ఆ యొక్క క్షమాపణను దయచేసే గొప్ప శక్తిమంతుడు ఎవరంటే ఆ యొక్క తండ్రి దేవుడే. అందుకోసమే తన యొక్క నమ్మకాన్ని, తన యొక్క విశ్వాసాన్ని ఇదిగో తండ్రి దేవునిపై ఉంచి ప్రార్థన చేస్తూ ఉన్నాడు.
అందుకోసం పరలోక ప్రార్థనలు మనకు నేర్పినటువంటి ఆ యొక్క పరలోక ప్రార్థనలో కూడా తండ్రి అని సంబోధించండి, తండ్రి అని పిలవండి అని ఒక దగ్గర సంబంధాన్ని దేవునితో ఏర్పాటు చేసుకోండి. అప్పుడు ఎటువంటి సందేహం లేకుండా, ఎటువంటి సంకోచం లేకుండా తండ్రి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయవచ్చు, ఆశీర్వాదం పొందవచ్చు అని పిలుపునిచ్చి ఉన్నారు. ఇక మూడవ అంశము, ఎవరి కోసం ప్రార్థన చేసి ఉన్నారు? ప్రియ సహోదరి సహోదరులారా, ఒకసారి మనం ధ్యానం చేసినట్లయితే తనను హింసించే వారి కోసం ప్రార్థన చేసి ఉన్నారు. ఆ యొక్క కాలిబాటలు, శిలువ ప్రయాణంలో అనేక మంది హింసించారు, అనేక మంది హేళన చేసి ఉన్నారు, దూషించి ఉన్నారు, ఇదిగో తిట్టి ఉన్నారు. అనేక మంది మనం చూసుకున్నట్లయితే ఇదిగో హేళన చేసి ఉన్నారు, హింసించి ఉన్నారు, ఇదిగో మేకులు కొట్టి ఉన్నారు. ఇదిగో వారి కోసం ప్రార్థన చేసి ఉన్నారు. ఆ యొక్క పిలాతు, ఆ యొక్క పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఆ యొక్క సైనికులు, వీరందరి కోసం ప్రార్థన చేసి ఉన్నారు. ఆ యొక్క ధర్మశాస్త్ర బోధకుల కోసం ప్రార్థన చేసి ఉన్నారు. ఈరోజు నీ కోసం నా కోసం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎందుకోసమంటే మన యొక్క పాపాల భారమే Christ ప్రభు మోసేది, మన యొక్క పాపాల కోసమే Christ ప్రభు మరణించేది. కాబట్టి ఆ యొక్క ప్రార్థన ఎవరి కోసం అంటే, ఆ యొక్క క్షమాపణ ఎవరి కోసం అంటే మనందరి కోసం. ఇక నాలుగో అంశం ఏమిటంటే సమర్థత. Christ ప్రభు తెలియజేస్తున్నారు, వీరు చేయనదేమో వీరెరుగరు. ప్రభు మన యొక్క తప్పును సమర్థించడం లేదు, మన యొక్క తప్పును సమర్థించడం లేదు, మన కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంటే మన యొక్క జీవితాలను ప్రత్యేక విధంగా మరలా దేవుని చెంతకు వెళ్ళాలని ఒక ఉద్దేశంతో ఇదిగో తప్పులను అధిగమించి అంతకంటే ఎక్కువగా ప్రేమతో, అంతకంటే ఎక్కువగా తన యొక్క కరుణతో తండ్రి దేవుని ప్రార్థిస్తున్నారు. వీరు చేస్తున్నదేమో వీరికి తెలియదు, వీరు అమాయకులు అని మన కోసం ప్రార్థన చేస్తూ తన యొక్క ప్రేమను వెల్లడి చేస్తున్నారు. ఇదిగో మనల్ని సమర్థిస్తున్నారు, మన యొక్క తప్పును కాదు, ఈ యొక్క తప్పు నుంచి రావాలి, విడుదల పొందాలని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇక ఐదో అంశము క్షమాపణ. క్షమాపణ అంటే విడుదల. ఇక సిలువ యొక్క సిలువ శ్రమల యొక్క ముఖ్య ఉద్దేశము, లక్ష్యం ఏమిటంటే క్షమాపణ. ప్రియ సహోదరి సహోదరుల, ఈ యొక్క సిలువ శ్రమల ద్వారా, మరణము ద్వారా ప్రభువు ప్రత్యేక విధంగా మనం చూసుకున్నట్లయితే మనకు విడుదలను దయచేసి ఉన్నారు, ఆ యొక్క స్వేచ్ఛను దయచేసి ఉన్నారు, ఆ యొక్క స్వేచ్ఛను దయచేసి ఉన్నారు, ఆ యొక్క క్షమాపణ దయచేసి మనల్ని శుద్ధి చేసి ఉన్నారు. క్షమాపణ ద్వారా శుద్ధి చేసి, క్షమాపణ ద్వారా విడుదల దయచేసి, ఇదిగో ఈ యొక్క విడుదల జీవితంలో మరలా దేవుని వైపు నడవాలి అని, అటు దేవుని వైపు ఐక్యత పొందాలని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ధ్యానం చేసుకుందాం. ఈ యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుంటూ ప్రార్థన చేద్దాం. ఇదిగో అటువంటి నిస్వార్థమైనటువంటి ప్రార్థన నా యొక్క జీవితంలో ఉందా? ఇదిగో నన్ను హింసించేవారు, నాకు వ్యతిరేకంగా ఉన్న వారి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నానా? ఇదిగో తండ్రి దేవుని నమ్మకంతో ప్రార్థన చేస్తూ ఉన్నానా? ఇదిగో క్షమాపణ దయచేస్తున్నానా? ఇదిగో క్షమాపణ కోరుకుంటున్నానా? క్షమాపణ కోసం ప్రార్థన చేస్తున్నానని ఒకసారి మనం ధ్యానం చేసుకోవాలి. దేవుని వైపు నడుద్దాం, క్షమాపణ పొందుదాం, దేవుని వైపు నడుద్దాం, దేవునితో ఐక్యమవుదాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.